గుడి కాడ చూసుకుంటే ఇలా ఉన్నది ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇక్కడ పార్కింగ్ ఇలా ఒక పెట్టుకోవచ్చు, ఒక రెండు మూడు వెహికల్. ఇటుకెళ్ళి స్టార్ట్ గోదావరి నదికి దారి అని చెప్పి ఇంతకు ముందు చూసినాం కదా అది. అండ్ ఇక్కడ గుడి కాడ చూసుకుంటే ఇట్లా ఉంటుంది. అక్కడికి వెళ్ళి రావచ్చు, ఆడికి వెళ్ళి కూడా ఇట్లా వాడి తిరిగి రావచ్చు. ఇక్కడికి వెళ్ళి కూడా ఉన్నది. మనం ఇక్కడ చూద్దాం ఇక్కడే ఉండదు. ఇక్కడ జై శ్రీరామ్ అని చెప్పి ఉన్నది, గజస్తంభం ఉన్నది, రాముడు సీత సీత రాముడు అయితే ఉన్నది. ఇక్కడ అల్లు బండలు ఉన్నట్టు, అల్లుబండ సీత రాముడు లక్ష్మణుడు ఆంజనేయుడు అయితే ఉన్నాడు ఇక్కడ. అక్కడ ఆ గుడి ఉన్నది. తర్వాత చూసుకుంటే ఇక్కడ ఈ గుడి ఉన్నది. అండ్ ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు అవటి కూడా ఉన్నాయి, అవటి ఒకటి ఉన్నాయి. ఆడికి వెళ్ళి రావచ్చు పార్కింగ్, ఆడికి రావచ్చు, ఆడ పార్కింగ్ అక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఆటోలు ఉన్నాయి. ఇక్కడ తూర్పు ద్వారము ఇలా అయితే ఉన్నది గుడి. ఇలా ఈ ఈ రకంగా అయితే గుడి ఉంది ఫ్రెండ్స్. శివలింగం ఈ రకంగా ఉంది చూడవచ్చు, పెద్దగా ఉన్న శివలింగం. శివలింగం అయితే ఇంత పెద్ద ఉంది. లోపల మనకు మొబైల్ అలౌ లేదు కావచ్చు. ఇక మనకైతే ఇలా ఉంటుంది మన కాళేశ్వరం దగ్గర అయితే ఈ గుడి అయితే ఇక్కడ ఉంటుంది, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, అయితే లోపలికి కూడా ఎంట్రీ అవుతున్నాను. ఇలా ఉంది గుడి, చాలా బాగుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ కూడా యాగశాల అని చెప్పుంది. ఇక్కడ త్రాగునీరు ఉన్నాయి, త్రాగునీరు చూడవచ్చు, త్రాగునీరు ఉన్నాయి. ఇక్కడ యాగశాల, దేవాదయ ధర్మ దయా శాఖ, కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవస్థానం కాళేశ్వరం అని చెప్తుంది. ఇక్కడ గుండం, వాయుగుండం ఉన్నట్టుంది ఫ్రెండ్స్. లోపల మీకు అంటే పూజ చేసే గది ఉన్నట్టయింది చూడవచ్చు. ఇక్కడ ఇది గుడి ఫ్రెండ్స్. ముంగట సైడ్ కూడా మనకు ఏదో గుడిలాగా ఉన్నది, చూద్దాం. ఇది ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ అయితే వర్క్ నడుస్తుంది, వర్క్ నడుస్తుంది. ఇక్కడ ఏం లేదు, అట్టే ఉన్నది. ఎగ్జిట్ అనుకుంటా ఫ్రెండ్స్. ఇక్కడ దేవత చూడండి కనిపిస్తుందా? ఇక్కడ చూసుకుంటే సీతారాముడు ఉన్నారు, చూపిస్తాను చేయండి. నిత్య శివ కళ్యాణ మండపం అని చెప్పింది. మనం చూడొచ్చు. శివుడు, శివుడా శివ పార్వతులు ఏమో ఉన్నారు ఫ్రెండ్స్, మీరే చూడండి. శివుడు పార్వతులు అయితే ఉన్నారు. ఇది మెయిన్ మన గుడి, భక్తులు చూడొచ్చు.
మొత్తం పూజలు జరుగుతున్నాయి. పూజలు, ఆ, ఇక్కడ కొబ్బరికాయల ఓంబత్తులు ఏమో దీపాలు వెలిగిస్తున్నారు ప్రతి ఒక్కరు అయితే చూడొచ్చు.